మా మహిళా సోదరిమణులు వచ్చి మేము మా మహిళను గెలిపించుకుంటాం, మా సునీతక్కని గెలిపించుకుంటాం, మేము బీఆర్ఎస్ చేస్తాం, మళ్ళా మా కేసీఆర్ ప్రభుత్వం కావాలని చెప్పి వేల మంది, వేలాది మంది మా అక్క చెల్లెళ్ళు పొద్దున్నే ఇలా కార్తీక సోమవారం అయినా సరే మబ్బులు లేచి పూజలు చేసి దేవుని మొక్కి మా సునీతక్కని గెలిపించాలని పెద్ద ఎత్తున తరలిచ్చారు. మా ఆడబిడ్డలకు అందరూ కూడా పాదాభినందనం, వాళ్ళందరూ కూడా దండం పెడుతున్నా, ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఇంత పొద్దుగాల వచ్చి మేము ప్రచారం చేస్తాం, కొత్త రకంగా చేస్తాం, వినూత్నంగా చేస్తాం. మా జూబ్లీహిల్స్ అందరూ కూడా ప్రజలందరూ కూడా మమేకం చేసి మా సునీతక్కని గెలిపిస్తాం, కారు గుర్తుకు గెలిపిస్తాం, మా కేసీఆర్ మళ్ళీ సీఎం చేసుకుంటామని చెప్పి పెద్ద ఎత్తున వాళ్ళే తరలిచ్చారు. బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ చూసినా అక్క చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు బ్రహ్మరథం. ఎక్కడ చూసినా మళ్ళీ మాకు కేసీఆరే కావాలి, కేటీఆరే కావాలి, మాకు అభివృద్ధి కావాలంటే వాళ్ళిద్దరిని మళ్ళీ గెలిపించుకోవాలి, కారు గుర్తుకు ఓటేయాలి. జై తెలంగాణ, జై కేసీఆర్.